హాయ్ అక్క.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. నేనైతే వీడియోలో నేను లేనండి. లేనంటే మా తమ్ముడు చెప్పాడు కదా, ఊరు చెప్పావురా? నేను వీడియో అయితే చూడలే.
చెప్పా చెప్పా.
చెప్పావా? ఆ ఊరు వెళ్ళున్నాను, వచ్చేసానండి. రాత్రే వచ్చేసాము, పాప నేను ఇద్దరమే. ఓకేనా? ఇంకోటి వచ్చేసి పనులు స్టార్ట్ చేసేసాం అనమాట పొద్దున్నే లేచి.
ఈరోజు ఫాస్టింగ్ అండి మేమందరమే. ఫ్రైడే ఈరోజు అందరం ఫాస్టింగ్ ఉన్నాము. మా పాప తప్పక మేమందరం ఫాస్టింగ్ ఉన్నాం.
పాప లేదు.
ఈరోజు గుడ్ ఫ్రైడే కదా, అందుకు ఫాస్టింగ్ ఉన్నామండి.
ఏమైతే నేను పని చేసుకుంటున్నా.
చేసేసుకో. మా పాప చూసారు ఏం చేస్తుందో, నిద్రపోతా ఉంది. హాయ్ మా,
ఆయమ్మా
ఏం చేస్తున్నావు?
చాంగడ్డమ్మా
చూడండి చాంగడ్డ, చాంగడ్డ చాంగడ్డ పులుసా?
పులుసు
ఎవరికి అన్నమా?
అన్నం పాపకొక్కదానికే కదా,
చెప్పా ఫాస్టింగ్ ఈరోజు ఉపవాసం కదా మనమా.
మనం అందరం ఉపవాసం.
అది ఆడేదో జరుగుతుంది చూపిస్తాను. మా పాపకండి అన్నము ఏదైనా పెట్టింది, దానికి పులుసు కావాలా. అమ్మ పులుసు ఇప్పుడు ఉడకబెడుతుంది కదా, వాటిని తీసి దీంట్లో వేసేస్తుంది అంతే, అప్పుడు అయిపోద్ది కూర రెడీ. అంతే అండి చాంగడ్లు. మా పాపకు భలే ఇష్టం అండి చాంగడ్లు అంటే. మా అక్క చిమ్మతా ఉంది. కోళ్ళు చూసారా చిన్నగా ఉన్నాయి, అప్పుడే అంత పెద్ద అయిపోయాయి చూడండి. నల్ల కోళ్ళు ఐదు ఉన్నాయి. ఏంటంటే నెల్లూరులో బాగా అమ్ముతారండి ఆదివారం అయితే నాటుకోళ్ళు. వందకి రెండు వందలకి అట్ట కూడా ఇచ్చేస్తారు. వీళ్ళు తీసుకెళ్ళి అమ్మేస్తారు. వంద రెండు వందలకి కూడా ఇచ్చేస్తారు. బయట ఊర్లో చాలా కాస్ట్ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే కొంచెం తక్కువ, అంటే వీళ్ళు ఎక్కువ పెంచుతూ ఉంటారు నెల్లూరులో. ఎక్కడంటే టౌన్లో అమ్ముతారు, చేపల మార్కెట్ అని ఒక ఏరియా ఉంటుంది, అక్కడ అమ్ముతారు. భలే తక్కువకి అమ్ముతారు. కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి మావి, అదే నాటుకోళ్ళు అమ్మేది. మేం కాదు వాళ్ళు అమ్మేది, చూ వీడియోస్ పెట్టున్నాను నేను. సో వీడియోలో చూస్తే మీకు అర్థమవుద్ది మా ఛానల్లో. దా హాయ్. ఏం అసలు కనిపించలేదా? కనిపించలేదు ఏమి? కనిపించలేదు ఏమి? ఉండో, ఆగు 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 ఆగు. పైకి లేస్తుంది దా, పైకి లేస్తుంది దా, పైకి లేసిందనుకో ఫోన్ మీద పెడుతుంది చెయ్యి, అంతే ఫోన్ కింద పడేస్తుంది. ఇది కోడి చూడండి, మంచి సైజే ఉంది, ఈజీగా అది రెండు కేజీలు దాకా ఉంటుంది, ఒకటిన్నర రెండు కేజీలు ఉంటుంది. చూడండి మొన్నే చిన్న పిల్లలు ఎంత పెద్దగా అయిపోయాయి, తొందరగా అయిపోయాయి. మేము తినమండి నాటుకోళ్ళు, మా అమ్మ ఒక్కటే తింటుంది ఇంట్లో, మేము తినము. మా అమ్మ కూడా తెచ్చుకుంటే రెండు రోజులు తింటుంది, అంటే కనీసం ఒక కేజీ తెచ్చుకున్న రెండు మూడు రోజులు తింటుంది. మాకేందంటే అవి నచ్చవు. చల్లగా ఉంది ఈడంతా, ఆడ ఎండగా ఉంది, ఈడంతా చల్లగా ఉంది. ఆ కోళ్ళు ఇడకొచ్చేస్తాయి, ఇడకొచ్చేసి ఇదంతా నాశనం చేస్తాయి. మా అమ్మ రోజు తిడతా ఉంటుంది అట్లని. అయిపోయిందండి పని. మా అక్క కూడా ఆడ కూర్చో ఉంది. వచ్చేస్తాం ఇంట్లో కంటే, ఈరోజు ఫాస్టింగ్ కదా, ఏం తినేది లేదు ఏం లేదు. కూర్చొని ఎన్ని గంటల దాకంటే మినిమము మూడున్నర నాలుగు అయిద్ది తినాలంటే. మా అక్క ఆడుంది, కూర్చో ఉంది, చూపిస్తాను చూడండి మా అక్కని. అక్క హాయ్, పని అయిపోయిందా?
అయిపోయింది పని అయితే. ఈరోజు గుడ్ ఫ్రైడే అండి. పాపకు కూడా సెలవు కదా, పాపకి సెలవే, మాకేందంటే ఫుడ్కి సెలవా, ఉపవాసం మేమైతే. పాపకి ఏంటంటే అమ్మ పాప వరకు అన్నం వండుతుంది, కర్రీ అయితే చేసేసింది. మేము మూడు నాలుగు గంటలకు తింటాం కదా, అప్పుడు అన్నం వండుకొని ఆ కర్రీ వేసుకొని తింటాం అనమాట. దానికని ఎక్కువ కర్రీ అయితే చేసేసింది, చాంగడ్డ పులుసు చేసింది. రైస్ అయితే పాప వరకు అంత పెడుతుంది అనమాట. చిన్నపిల్లలు ఉండలేరు కదండి, దానివల్ల ఇప్పుడు ఏం ఏంటంటే పని అంతా అయిపోయిన తర్వాత స్నానాలు చేసేసి అందరం చర్చికి వెళ్ళిపోతాము. ఇంట్లో అయితే ఉండము, పదకొండు ఆ టైం కల్లా చర్చికి వెళ్ళిపోతాము. వెళ్ళేసి మూడు గంటలకు వస్తాం. మూడు గంటలకు వచ్చి మళ్ళీ స్నానం చేసి అప్పుడు ప్రేయర్ చేసుకొని అప్పుడు మళ్ళీ మేము తింటాం అనమాట. అది ఈరోజు మా ప్రాసెస్ వచ్చేసి.
అదండి, అర్థమైంది కదా. మా పాప చూసారా నిద్రపోతూనే ఉంది.
సెలవు వస్తే నిద్రపోతుంటుంది.
హాలిడే వస్తే బాగా నిద్రపోతూ ఉంటుంది. అది పరిస్థితి. మా అక్క వచ్చేసింది మొత్తానికి ఊరు నుంచి.
వచ్చేసాం.
నేను రాలేదని పెట్టాను కదా వీడియో, ఈరోజు వచ్చేసిందండి, వచ్చేసింది. అది మీకు జస్ట్ ఈ ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి ఈ వీడియో పెడుతున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి,
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ మాత్రం వద్దులేండి, అవి చాలు. ఓకేనా, బాయ్.
బాయ్.